సాధారణంగా విద్యార్థుల బ్యాగుల్లో పెన్నులు, పుస్తకాలు, ఆకలేస్తే తినడానికి అమ్మ ప్రేమగా పెట్టిన లంచ్ బాక్స్లు, అప్పుడప్పుడు స్నేహితులతో పంచుకోవడానికి చాక్లెట్లు ఉంటాయి. కానీ చిత్తూరు జిల్లాలోని పాఠశాలల్లో తనిఖీలకు దిగిన ఉపాధ్యాయులకు విద్యార్థుల బ్యాగుల్లో, జేబుల్లో, పుస్తకాల మధ్యలో చాక్లెట్లు కాదు, కూల్ లిప్ ప్యాకెట్లు దర్శనమిస్తున్నాయి. చూడ్డానికి కలర్ఫుల్ గా చిన్న చాక్లెట్ ప్యాకెట్ లాగా కనిపించే ఈ కూల్ లిప్ వెనుక భయంకరమైన నికోటిన్ దాగి ఉంది. అసలేంటి కూల్ లిప్? ఇదొక రకమైన ఫిల్టర్ పొగాకు. ఇది సిగరెట్ లాగా పొగరాదు, గుట్కాలాగా నోరంతా ఎరుపెక్కదు, ప్రతిసారి ఉమ్మేయాల్సిన అవసరం ఉండదు. కేవలం పెదవి కింద పెట్టుకుంటే చాలు, గంటల తరబడి మత్తులో ఉంచుతుంది. పొగరాదు కాబట్టి విద్యార్థులు దీనిని క్లాస్ రూమ్ లో కూడా ఉపాధ్యాయులకు తెలియకుండా వాడేస్తున్నారు. క్లాస్ రూమ్ లో టీచర్ పాఠం చెప్తున్నా కూడా కొందరు విద్యార్థులు తమకేమీ తెలియదు అన్నట్టుగా దీన్ని వాడుతున్నారు. పాఠశాల ప్రాంగణం మొత్తం చూసినా పడేసిన కూల్ లిప్ ప్యాకెట్లే దర్శనమిస్తున్నాయి. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో దీని వాడకం ఇప్పటికే చాలా ఎక్కువగా ఉంది. చిత్తూరు జిల్లా తమిళనాడు సరిహద్దులో ఉంది కాబట్టి అక్కడి నుంచి ఈ ఉత్పత్తులు సులభంగా ఇక్కడికి సరఫరా అవుతున్నాయి.
Resonance mini J E E mock test కి రిజిస్టర్ చేసుకోవడానికి మినీ జేఈఈ డాట్ కామ్ ని విజిట్ చేయండి. Initiated by Resonance, media partner T V nine Telugu.
నిషేధిత ఉత్పత్తి అయినప్పటికీ పాఠశాలల సమీపంలో చిన్న చిన్న దుకాణాల్లో కూడా ఇది దొరుకుతుండటంతో విద్యార్థులు సులభంగా కొనుగోలు చేస్తున్నారు.
వాళ్ళు క్లాస్ రూమ్స్లో రాగానే పడుకుంటా ఉన్నారు సార్. ఎందుకు వీళ్ళు ఇలాగ ఉన్నారు అని చెప్పేసి ఆ టీచర్, క్లాస్ టీచర్ ఐడెంటిఫై చేసి తీసుకొచ్చారు. తర్వాత వాళ్ళ బుక్స్, బ్యాగ్స్ అవి చెక్ చేస్తే దాంట్లో మనకి తెలిసింది ఈ ప్యాకెట్ ఏదో ఉంది అని. మళ్ళీ మనం డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు ఐడెంటిఫై చేశారు ఇదేంటి ఏమి అని. మనకైతే తెలియదు సార్.
తనిఖీల్లో ఈ నిషేధిత ఉత్పత్తులు కనిపిస్తుండడం ఉపాధ్యాయులను దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. ఈ నిషేధిత పొగాకు ఉత్పత్తులు గుర్తించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు ఉపాధ్యాయులు. పొగాకు మత్తులోనే పాఠశాలకు విద్యార్థులు వస్తున్నారని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిషేధిత పొగ ఉత్పత్తులు అరికట్టడంలో అధికార యంత్రాంగం విఫలమైందని ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నాయి. తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పొగాకు వాడకం వల్ల కలిగే నష్టాలపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు యూటీఎఫ్ ప్రత్యేక కరపత్రాలు విడుదల చేసింది.
జీవితాలను ఇబ్బందులు గురి చేసేటువంటి ఈ మత్తు పదార్థాలను నిరోధించడంలో ప్రభుత్వము తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. పోలీసు శాఖ వాళ్ళు ఉదాసీనంగా ఉండకూడదు. అదేవిధంగా అధికారులు కూడా ఈ విషయం పైన స్పష్టమైనటువంటి వైఖరిని అవలంబించి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా పాలనాధికారి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారి కావచ్చు, అందరూ కూడా భాగస్వామ్యం అయ్యి ఉపాధ్యాయులు, ప్రజలు, తల్లిదండ్రులు అందరూ కూడా మూకుమ్మడిగా ముప్పేట దాడి చేస్తే తప్ప ప్రభుత్వము ఆ రకంగా అవగాహన చర్యలు కల్పించాలి.
ఈ పొగలేని పొగాకును పెదవి కింద దాచుకుని విద్యార్థులు క్లాస్ రూమ్ లోనే మత్తులోకి జారుతుండడం ఆందోళన కలిగిస్తోంది. పసిప్రాయంలోనే ఈ నికోటిన్ అలవాటు పడడం వల్ల నోటి క్యాన్సర్ మాత్రమే కాదు, నరాలు కూడా చిట్లిపోయే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇది అలవాటు కాదు, మెల్లగా విస్తరిస్తున్న పెద్ద ముప్పు. మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారో వారి అలవాట్లేంటో ఒక్కసారి మీరు గమనించండి. వారానికి ఒక్కసారైనా పిల్లల బ్యాగ్లను, పుస్తకాలను చెక్ చేస్తుండండి. పిల్లల బ్యాగ్లో చిన్న ప్లాస్టిక్ కవర్ కనిపించినా కూడా, నోటి నుంచి వాసన వచ్చినా, పెదవులు ఉబ్బినట్టు అనిపించినా వెంటనే అలర్ట్ అవ్వండి. ఇది చిన్న విషయం కాదు, పెద్ద ప్రమాదానికి తొలి సంకేతం అని గుర్తుపెట్టుకోండి.